ఈ లేఅవుట్ లో 1, 2, 3, అదే విధంగా 5, 36 వార్డులు, ఈ 5 వార్డులకు సంబంధించిన దాదాపుగా 260 మందికి ఇక్కడ ఈ రోజు పట్టాలు ఇచ్చే కార్యక్రమం జరుపుతా ఉన్నాం. మీకు అందరికీ కూడా ఈ రోజే పట్టాలు ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది. మేము ఈ సచివాలయాల పరిధిలో మీకు అందరికీ కూడా పట్టాలు అందజేస్తాం. పట్టాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు ఇప్పటికే రాళ్లన్నీ కూడా నాటు పెట్టాం. ఈ వారం రోజుల్లో మీ పట్టా ఏది అనేది మీకు అందరికీ కూడా ఖచ్చితంగా ఇప్పుడే చూపిస్తాం. మీ పట్టాకు సంబంధించి మీ స్థలం ఎక్కడుందో మీరు చూసుకుని ఆ స్థలంలో ఇల్లు కట్టుకునే కార్యక్రమాలు కూడా మీరు తొందరలోనే మొదలు పెట్టుకోవచ్చని మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశీస్సులతో చరిత్ర సృష్టిస్తా ఉన్నాం. కేవలం కదిరి మున్సిపాలిటీలోనే ఇప్పటికే దాదాపుగా 6000 మందికి ఈ రోజు మున్సిపాలిటీలో పట్టాలు ఇస్తా ఉన్నాం. అన్ని కూడా మున్సిపల్ రోడ్లకు దగ్గరలో ఉన్నటువంటి ప్రతి చోట కూడా ఈ రోజు ఈ పట్టాలు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ ఒక్కొక్కరిగా వచ్చి ఈ రోజు పట్టాలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. Thank you.